అమ్మ సాయిరామమ్మ, నేను శివపార్వతిని మాట్లాడుతున్నాను. అమ్మ గురించి నాలుగు మాటలు. నేను మాట్లాడే దాంట్లో తప్పులేమన్నా ఉంటే మన్నించ ప్రార్థన. అమ్మే అమ్మ అనే పిలుపులోనే ఓ అమృతం ఉంది. అమ్మ ప్రేమలో ఓ మాధుర్యం ఉంది. అమ్మ లేనిదే జగతి లేదు. మన తల్లి నవమాసాలు మోసి నొప్పుల నోర్చి మనకు జన్మనిస్తుంది. కానీ సాయి అంటే ఓయి అన్నట్టుగా అమ్మా కష్టం అంటే బాధ అంటే ప్రతి ఒక్కరిని స్వామి ఉన్నాడు, బాధపడకమ్మా, గ్రూపులోకి రండి, వినండి, స్వామిని నమ్మండి అని చెప్తూ ప్రతి ఒక్కరిని తన చెంతన చేర్చుకుంటున్న పరమ పూజ్య దత్త బిడ్డలందరి ప్రేమైక మాతృమూర్తి, గొప్ప ఆధ్యాత్మికవేత్త, దత్త సేవిక శ్రీమతి నిర్మలమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అమ్మ ముందు ముందు ఇలాంటి ఆనందకరమైన పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి నీడలో ఎంతోమంది సేద తీరాలని కోరుకుంటున్నాము. అమ్మ పరిచయం నాకు తెలిసినది మీ ముందుంచుతున్నాను. శ్రీమతి నిర్మలమ్మ గారు చిత్తూరు జిల్లాలో ఒక పల్లెటూరులో జన్మించారు. పువ్వ పుట్టగానే పరిమళించినట్లు ఆమెకు బాల్యం నుండే దైవభక్తి మెండు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆంజనేయ స్వామికి పరమ భక్తురాలైంది. యుక్త వయసు రాగానే శ్రీ కుంటముక్కల గుణశేఖర్ నాయుడు గారిని వివాహం చేసుకొని తిరుపతిలో కొన్నాళ్ల పాటు ఉన్నారు. ఆ సమయంలో కలియుగ దైవమైన తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి అమిత అమిత భక్తురాలై ఎన్నో మార్లు దర్శించుకున్నారు. నాన్నగారు ఉద్యోగరీత్యా గుడివాడకు వచ్చి అక్కడే స్థిరపడ్డారు. ఆ సమయంలో అమ్మ ఎక్కువగా అమ్మవారికి పూజలు చేస్తూ లలితా సహస్రనామం లెక్కలేనన్ని సార్లు అనర్గళంగా చదివేవారు. అమ్మవారికి అమితమైన భక్తురాలుగా మారిపోయారు. అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉండగా అమ్మ మనసు సాయిబాబాపై మరలి సాయి చెంత చేరారు. అటు తర్వాత సాయే ప్రాణంగా ఉంటూ షిరిడీని తన గృహంగా మార్చుకొని ఎక్కువ కాలం అక్కడే గడిపేలా చేసుకున్నారు. అలా చేసుకుంటూ దత్తాత్రేయ స్వామి దగ్గరికి రావడం జరిగినది.
ఆ దత్తాత్రేయ స్వామి అవతారాలలో మొదటి అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని పిఠాపురంలో దర్శించుకొని పిమ్మట.
అప్పుడు ఆ స్వామి తన సిద్ధమంగళ స్తోత్రమును ప్రాచుర్యంలోకి తీసుకురావడం కోసం అమ్మని తన మానస పుత్రికగా ఎంచుకోవడం జరిగినది. అక్కడ నుండి ఆ స్వామి సిద్ధమంగళ స్తోత్రమును ఎన్నో ఊర్లలో ఎన్నో ఇళ్లలో లక్షల సార్లు పారాయణలు చేస్తూ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు మా అమ్మ నిర్మలమ్మ గారు. తరువాత దత్త బిడ్డలు అనే గ్రూపు పెట్టి అందులో శ్రీ గురు చరిత్ర నూట ఎనిమిది రోజులు పారాయణ, సాయి సచ్చరిత్ర నూట ఎనిమిది రోజులు, సిద్ధమంగళ స్తోత్రం, దత్తస్తవం రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున నూట ఎనిమిది రోజులు పారాయణ చేయించారు. ఇప్పుడు శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతమును మాకు ప్రసాదంగా పంచుతున్నారు. అమ్మ డైలీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల సత్సంగాలతో మాకు జ్ఞానాన్ని పంచుతూ మాలోని అజ్ఞానాన్ని, కర్మలను తొలగిస్తున్నారు. మా జన్మలకు సుగంధ పరిమళమైన అనుభూతులని పెంచే అవకాశం కల్పించారు.
ఆ క్రమంలో ఎన్నో దక్షేత్రాలను, ఎందరో అవధూతలను కలిసి ఆ శక్తిని మాకు ధారపోస్తున్నారు.
ఇన్ని ఆధ్యాత్మిక సాధనలను మా చేత చేయించి దత్తస్వామిని, శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని, సాయిబాబాను మా ఇళ్లల్లో, మా మనసులలో ప్రతిష్ఠించిన ఘనత అమ్మదే. అమ్మా అని వచ్చిన ప్రతి ఒక్కరిని గ్రూపులో చేర్చి వారి సమస్యలను సంకల్పాలుగా చేయించి వారి మనసుకు స్వాంతన చేకూరుస్తూ హ్యాపీగా ఉండమ్మా, ఆ స్వామి ఉన్నారు, మీ దగ్గరే మీతోనే ఉన్నారు, స్వామి ఉండగా మనకు భయమేలా, మన చెంతనుండగా అని ఓదారుస్తూ ఆ తల్లి ప్రేమను మాకు మెండుగా పంచుతున్నారు. అందరి జీవితాలలో వెలుగు నింపుతున్నారు అంటే అతిశయోక్తి కాదు. శ్రీనివాసరావు గారు అమ్మ తన గ్రూపులో చేస్తున్న మంచి కార్యక్రమాలను చూసి మెచ్చి సారు గ్రూపులో చేరారు. సారు కూడా మాకు ఎన్నో మంచి విషయాలు చెప్తూ బ్రహ్మి ముహూర్తంలో మనీ మెడిటేషన్ క్లాస్, మోటివేషన్ క్లాసులు చెప్తూ నెగటివ్ ఆలోచనలు తీసివేసి పాజిటివ్ ఆలోచనలతో మా అందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ ఆనందమయం చేస్తున్నారు. ఈ సంతోషాలను ప్రత్యేకంగా అందరూ కలిసి పంచుకోవాలని సదుద్దేశంతో ప్రసిద్ధ దత్తక్షేత్రమైన గానుగాపురంలో సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తారీఖులలో దత్తస్తవం సామూహిక పారాయణ, దత్తస్వామితో మన అనుభవాలు, స్వామివారి పల్లకి సేవ కార్యక్రమం, భజనలు, శ్రీ గురు చరిత్ర, లీలా వైభవం, దత్తహోమం, స్వామి భిక్షా కార్యక్రమం మా అమ్మ స్వామివారి ఆధ్వర్యంలో మా అందరి చేత చేయించి మా అందరి జీవితాలలో వెలుగులు నింపాలని సంకల్పం చేశారు. ఈ యాత్రని విజయవంతం చేసి మన జీవితంలో ఇదొక మధురానుభూతి కావాలని కోరుకుంటున్నారు.
అలాగే అమ్మ ప్రతి ఆలోచనలకి సంకల్పాలకి రాధమ్మ గారు ఎంతో సపోర్టునిస్తూ భక్తునికి భగవంతునికి అనుసంధానమైనట్టుగా రాధమ్మ గారు కూడా ప్రతి ఒక్కళ్ళని అమ్మ బాధపడకండి, అమ్మ నోటి నుంచి వచ్చే వరకు ఆగండి, ఒక అద్భుతాన్ని చూస్తారు, ఆనందంతో గంతులు వేయగలుగుతారు, తొందరపడవద్దు అంటూ మాకు ఇంకా మంచి విషయాలు అమ్మతో సమానంగా చెప్తూ ఉంటారు. మా ద్వారా అమ్మ ద్వారా స్వామి మా అందరి చేత కార్యక్రమాలు చేసే భాగ్యం కలిగించినందుకు ముందుగా స్వామివారికి అమ్మకు పాదాభివందనములు. చివరగా అమ్మ సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని కాంక్షిస్తూ అమ్మ నీడలో దత్త బిడ్డలందరూ సేద తీరాలని కోరుకుంటూ అమ్మకి చివరిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అమ్మ పాద పద్మములకు శతకోటి వందనములు. అమ్మకు ప్రేమతో శ్రీ వెంకటేశ్వర్లు గారు, శ్రీమతి ఆలిమా గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, శ్రీమతి మల్లిక గారు, శ్రీమతి శివపార్వతి గారు ఈ కార్యక్రమం చేసిన ఇది మా దత్త బిడ్డలందరి తరపున మీకు సమర్పించుకుంటున్నాము. తప్పులుంటే మన్నించ కోరుతున్నాను అమ్మా.
మా అమ్మ నిర్మలమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు చేయదలిచాము. వృద్ధాశ్రమాల్లో చిన్నపిల్లలకి కావలసినవన్నీ చూసుకుంటూ అన్నదానం ఏర్పాటు చేస్తూ మాకు తోచిన రీతిగా వాళ్ళకి దుప్పట్లు అవి పంచిపెట్టడం కూడా జరుగుతుంది. ఇలాగే ఎప్పుడు అమ్మ మాతోనే ఉంటూ ఆనందంగా తన సత్సంగాలతో తన మాటలతో మోటివేషన్ చేస్తూ మమ్మల్ని అందరినీ అక్కున చేర్చుకొని ఎంతో ప్రేమాభిమానాలు పంచుతున్న మా నిర్మలమ్మ గారికి శతకోటి ప్రణామములు దత్త బిడ్డలందరి తరపున.
మీ మేమందరము మీకు ఇష్టమైన సిద్ధమంగళ స్తోత్రమును రేపు మీకోసం నూట ఎనిమిది సార్లు పారాయణ చేయదలిచాము మా ఇళ్లల్లో. మీరెప్పుడూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.